C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. భారత రాజ్యాంగ నిర్మాత మహనీయుడు డాక్టర్ బిఆర్ ambedkar జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని పలువురు కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు అన్నారు. ఆదివారం ambedkar ఉత్సవ కమిటీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ ambedkar జయంతి ఉత్సవాల్లో భాగంగా తాండూరు పట్టణంలో నిర్వహించే కార్యక్రమాల్లో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, కార్మిక సంఘాలు, ambedkar యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ప్రజలందరికీ సమాన హక్కుల కోసం పోరాడి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సమాన హక్కుల కోసం ప్రజలందరికీ ఓటు హక్కును ఆయుధంగా ఇచ్చిన మహనీయుని జయంతి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రతినిధులు కె శ్రీనివాస్, why Ramulu, Metla Ashanna, Buggappa, Narsimlu, Anand Kumar, Chandraiah, Abdul Wahab తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగున ఏప్రిల్ పద్నాలుగున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారి జయంతి సందర్భంగా మరి తాండూరు పట్టణంలోని బస్టాండ్ దగ్గర బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. మరి ambedkar ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గ్రామాల్లో ఉన్నటువంటి దళిత సంఘాలు, దళితులు, యువకులు, ambedkar యువజన సంఘాల నాయకులు అందరూ కూడా పొద్దున తొమ్మిది గంటల వరకు ambedkar జయంతి కార్యక్రమాలు ముగించుకొని ఆ తర్వాత వెను వెంటనే తాండూరుకు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అని మరి తెలియజేస్తున్నాను. మరి ప్రతి విలేజ్లో కూడా తొందరగా అక్కడ జయంతులు జరుపుకొని విలేజ్లో విలేజ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఆటోలు కట్టుకొని మన బస్టాండ్ దగ్గరికి వచ్చి మరి ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ ambedkar జయంతిని మరి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి మరి అక్కడ బాబాసాహెబ్ ambedkar జీవిత చరిత్రను కూడా అన్ మేధావులందరూ కూడా.
దగ్గర రండి. పూజ్యులు పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ ambedkar నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు తాండూరు పట్టణంలో జ జ- జయంతి ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. కాబట్టి ఆ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని అందరూ పిల్లలు, పెద్దలు, మహిళలు, కార్మికులు, ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ, ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆ సేవ, ఆయన రచించినటువంటి ఆ యొక్క రాజ్యాంగాన్ని అన్నిటికీ, అన్ని కులాల వారికి అన్నిటికీ చెందినటువంటిది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆయన ఇచ్చిన ఫలాలను అనుభవిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ ఈ జయంతి ఉత్సవానికి ఇచ్చేసి.
మాదిగ దండోరా పక్షాన మీకు అందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా తాండూరు నియోజకవర్గ కేంద్రంలో రేపు జరగబోయేటువంటి జయంతి కార్యక్రమాన్ని డాక్టర్ ambedkar జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ దేశంలోని ప్రతి ప్రాణికి, ప్రతి పక్షికి, ప్రతి చెట్టుకు అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar హక్కులు ఇచ్చాడు. కాబట్టి ఆయన ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగానికి తండ్రి లాంటి వాడు. ఆ రాజ్యాంగం లేకపోతే మనకు ఎటువంటి హక్కులు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆయన అందరూ మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన త్యాగాన్ని, ఆయన శ్రమను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఆ జయంతులు ఆయనకు ఆయన ఘనమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం బాధ్యతగా మనం అందరం గుర్తెరిగి ఆ కార్యక్రమాన్ని ఉదయం పదకొండు గంటల లోపలనే ఈ కార్యక్రమంలో అందరూ అటెండ్ అయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మాదిగ దండోరా పక్షాన్ని మీకు అందరికీ విన్నవించుకుంటూ మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్, జై జీవన్.
ఈరోజు దళిత ప్రజా సంఘాలు ambedkar ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రేపు జరగబోయేటటువంటి ambedkar Babasaheb ప్రపంచ మేధావి బాబాసాహెబ్ ambedkar జయంతిని తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు, ఏదైతే కుల సంఘాల నాయకులు అందరికిట భారీ ఎత్తున పాల్గొని పదకొండు గంటలకు బస్టాండ్ దగ్గర ambedkar జయంతి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ జయంతిని ఉత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఉదయమే గ్రామాలలో జయంతి కార్యక్రమాన్ని ముగించుకొని పదకొండు గంటల వరకు తాండూరు పట్టణానికి ambedkar bus stand దగ్గర జరగబోయేటటువంటి సభకు జయప్రదం చేయడం కోసము మహనీయుడు చేస్తున్నటువంటి అనేక త్యాగాలు, వారు చేస్తున్నటువంటి ఎన్నో త్యాగాల వల్ల ఈరోజు భారత రాజ్యాంగాన్ని భారత భారత రాజ్యాంగాన్ని రచించి మన చేతికిచ్చాడు. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మతోన్మాదులు ఈరోజు ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులన్నీ గిట్ట తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనోళ్ళు ఇప్పటికైనా గిట్ట ప్రతి ఒక్కరూ మేల్కోవాలి. మనసు మనం ఈరోజు ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా, మేధావులుగా, యువకులుగా, యువతులందరి గిట, మహిళలందరి గిట పెద్ద ఎత్తున పాల్గొనాలి. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి దీన్ని జయప్రదానికి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గిట కృషి చేస్తారంటే ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.